Hello everyone, welcome to stylish blouse designs. Part 1 వచ్చేసి మిషన్ గురించి పూర్తి వివరాలు. మామూలుగా మనం మిషన్ కుట్టాలి, నేర్చుకోవాలి అన్న వాళ్ళందరికీ కూడా కామన్గా కొన్ని విషయాలు అయితే తెలుసుకుని ఉండాలి ఈ మిషన్ గురించి. ఆ వీడియో అనేది నేను ఫుల్ మొత్తం, అంటే ఏదైనా కొంచెం చిన్న చిన్న రిపేర్స్ వచ్చినప్పుడు ప్రతి దానికి మెకానిక్ దగ్గరికి వెళ్ళకుండా మనమే ఎలా మెయింటైన్ చేసుకోవాలి మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అలాంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఎవరైతే నేర్చుకోవాలని అనుకుంటున్నారో తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా మిషన్ గురించి తెలుసుకోవాలన్న వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచి మన వీడియోస్లలో, మన stylish blouse డిజైన్స్లలో టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. తప్పకుండా ఫాలో అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని వీడియోస్ మిషన్ గురించే కాదండి, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను తప్పకుండా క్లియర్ చేస్తాను. ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరి దగ్గర మిషన్ అయితే ఉంటుంది, కానీ ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది తెలియట్లేదు. కొంతమందికి నార్మల్గా ఇంట్లో వరకు స్టిచ్చింగ్ చేసుకుంటే చాలు అని అనుకుని స్టాప్ చేసి ఉంటారు. కొంతమందికి నేర్చుకోవడం టైం లేక వదిలేసి ఉంటారు. కొంతమందికి వచ్చినప్పుడు అమ్మో బయట వాళ్ళకి స్టిచ్చింగ్ చేస్తే వాళ్ళు ఏమంటారో అని అనుకుంటారు. ఇప్పటి నుంచి హ్యాపీగా మీ ఇంట్లో బట్టలు కానీ బయట వాళ్ళకి కానీ ధైర్యంగా స్టిచ్చింగ్ చేసుకునే విధంగా మన క్లాసెస్ అయితే ఉంటుంది. తప్పకుండా మన టైలరింగ్ క్లాసెస్ అనేది బిగినర్స్ కానివ్వండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరికైనా కానీ మీకంటూ ఇంట్రెస్ట్ ఉండగలిగితే ఖచ్చితంగా మీరు నేర్చుకుంటారు. స్టార్టింగ్ కటింగ్ నుంచి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి ప్రతి పాయింట్ టు పాయింట్ నేనైతే నేర్పిస్తాను. కానీ అంతకంటే ముందు టైలరింగ్ నేర్చుకునే ముందు ఈ స్టిచ్చింగ్ మిషన్ని అసలు ఎలా మెయింటైన్ చేయాలి, అసలు దీని గురించి పూర్తి వివరాలు మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఇది తెలియకుండా అయితే మనం స్టిచ్చింగ్ నేర్చుకుని కూడా మిషన్ దగ్గరికి వచ్చి కుట్టాలి అని అంటే మనకు భయంగా ఉంటుంది. ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఏమో దారాలు తెగిపోతాయేమో, అసలు థ్రెడ్స్ అన్ని లోపల ఇరుక్కుపోతాయేమో. కాకుండా ఫస్ట్ ఇవి అన్నీ కూడా స్టార్టింగ్ నేర్చుకోగలిగితే మిగతా స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.
నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నానండి ఈ మిషన్ని, శక్తి మిషన్. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త మిషన్ల కన్నా కూడా ఇలాంటి ఓల్డ్ స్టైల్ మిషన్లు అయితేనే మనకు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఏదైనా బిజినెస్ చేసుకోవడానికైనా, ఎక్కువ స్టిచ్చింగ్ చేసుకోవడానికైనా కూడా ఇటువంటి మిషన్లు ఇప్పుడు చాలా ఎక్కువగా నడుస్తున్నాయి అన్నమాట. చాలా వస్తున్నాయి కంపెనీస్, వాటన్నిటికన్నా కూడా ఇటువంటి ఓల్డ్ కంపెనీ మిషన్సే చాలా రోజులు మన స్టిచ్చింగ్ కానీ మనం ఎలా కుట్టుకున్నా కూడా చాలా బాగా రన్ అవుతాయి అన్నమాట. ఇదైతే నా ఓల్డ్ మిషనే అండి. దాదాపు నేను తీసుకున్నప్పటి నుంచి ఇది ఆల్మోస్ట్ 15 ఇయర్స్, ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో మేబీ. అప్పటి నుంచి చాలా రిపేర్లు వచ్చాయి. ఇటువంటి రాడ్స్ లోపల చాలా పెద్దవి ఉంటాయి కదా, అవి మార్పించడానికి మాత్రమే నేను తీసుకెళ్ళాను అనమాట. ఇలాంటివి లోపల ఉండే సామాన్ మార్చడానికి మాత్రమే నేను తీసుకెళ్ళాను. ఇంకా పై పై రిపేర్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటానండి. ఎలా అంటే థ్రెడ్స్ లోపల ఎక్కడైనా ఇరుక్కుపోయినా, లేదంటే ఇది ఇక్కడ కింద సామాన్ ఉంటుందండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ థ్రెడ్ ఎక్కించినప్పటి నుంచి కింద బాబిన్ వరకు కానీ కింద ఈ 2 స్క్రూస్ ఓపెన్ చేసామంటే ఇక్కడ ఉండే స్క్రూస్ ఇది మొత్తం ఈ ప్లేట్ మొత్తం తీసేస్తే కింద భాగం కూడా కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం క్లీన్ చేసుకోవడము, ఏ పార్ట్ ఆ పార్ట్కి తీసేసి మళ్ళీ ఫిక్స్ చేసేసుకోవడం. ఏదైనా అరిగిపోయినా కూడా మనకు బయట సామాన్లు అయితే దొరుకుతాయండి. నాకు ఏదైనా అనిపించింది లేదు ఈ పార్ట్ కొంచెం పోయినట్టుంది అని అనిపిస్తే ఇక్కడ కింద పార్ట్స్ అనేది నేను తీసి కొత్తవి వేసుకొని మళ్ళీ ఫిట్ అయితే చేసుకొని నేను యూజ్ చేసుకుంటాను ఇంతవరకు అయితే. ఇంకా లోపలవి అయితే అవి మనకు అవి వచ్చేటివి కాదు, అవి రిపేరింగ్ షాప్ వాళ్ళు చేయగలిగే రిపేర్స్ కాబట్టి వాటి వరకు అయితే నేను చేయలేను. నేను మ్యాక్సిమం నేను ఎలా యూజ్ చేసుకుంటాను, ఎక్కువ రోజులు రావాలంటే మనం ఎలా చేసుకోవాలి, ఎక్కువ టైలరింగ్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం ఇవైతే తెలిసి ఉండాలి. ఓకేనా?
చూస్తున్నారు కదా నా మిషన్ని. నేను ఇప్పుడైతే మీకు ఒక స్క్రూ అయితే చూపిస్తున్నాను. ఈ స్క్రూ వచ్చేసి మన కుట్టు ఎంత దూరంలో పడాలి అంటే చాలా సన్నగా కుట్టు రావాలా లేకపోతే లూజ్ కుట్టు రావాలా అనేది ఈ స్క్రూ మీద ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు కిందికి పెట్టాను కదా, కిందికి పెడితే ఏంటంటే ఇది వెనక్కి వచ్చేస్తుంది అనమాట. పాదం దగ్గర క్లాత్ అనేది ముందుకు వెళ్ళలేదు. అదే పైకి పెట్టి చూస్తే వెళ్తుంది, బట్ చాలా పైకి పెట్టినప్పుడు ఏంటంటే లూజ్ కుట్టు అనేది వస్తుంది. ఇది కరెక్ట్ నెంబర్ ఏంటంటే ఇది 2-3 దగ్గర మనము ఫిట్ చేసుకున్నాము అంటే ఈ స్క్రూని మనకు కరెక్ట్ స్టిచ్చింగ్ నెంబర్ వచ్చేసి అదనమాట. 2-3 దగ్గర సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మెయిన్ మిషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు యూజ్ చేసేది ఈ నెంబరింగ్ అనమాట. 2-3 ఒకటే యూజ్ చేస్తారు. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా స్టిచ్చింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. అంటే అంత దూరం రాదు, క్లాత్ మీద కూడా నీట్గా అనేది వస్తుంది. ఇది ఫస్ట్ వన్. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే బాబిన్ కేస్ అంటారు కదండి. ఇది స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ అయితే తెలుసు. మెయిన్ హోల్ మన మిషన్లో మెయిన్ పార్ట్ ఏదైనా ఉంది అని అంటే అది ఇది. బాబిన్ కేసులోనే చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయండి. ఇది సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. కొత్త వాళ్ళకైతే, ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది. ఇది కొంచెం రాంగ్ పెట్టినా కూడా దారం ఊడిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, లేకపోతే కుట్టు సరిగా రాదు, పూస కుట్టు వచ్చేస్తుంది, ఉగ్గులు ఉగ్గులు వచ్చేస్తుంది, క్లాత్ లోపలికి ఇరుక్కుపోతుంది. ఇలా అన్నిటికీ కూడా ఇది ఒక్కటే కారణం అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అసలు ఎలా సెట్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా పెట్టేసుకొని ఇలా నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఆ రెండింటి మధ్యలో పెట్టేసుకొని పైకి అనేసుకోవాలండి. పైకి సౌండ్ వస్తుంది అనమాట, టిక్ అని ఒక సౌండ్ వస్తుంది, అప్పుడే అది సెట్ అయినట్టు. ఆ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ కిందికి గట్టిగా అలా అనుకొని సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక చిన్న స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూని తీయడానికి కూడా తీసినప్పుడు చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ లోపల ఇరుక్కుపోయి కూడా మనకు స్టిచ్చింగ్ అయితే సరిగా రాదు. ఆ ప్లేట్ అనేది లూజ్ అయిపోతుంది ఒక్కోసారి, ముందుకు వెనక్కి జరగడము, అది లూజ్ అయినప్పుడు మనము ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయడంలో ఇలాంటివన్నీ ఉంటాయి. చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకున్నాక బ్యాక్ సైడ్ అనేది ఇలా ఉంటుంది. ఇలా పెట్టుకున్నాక మనం పర్ఫెక్ట్గా కింద ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాక దారాన్ని ఇలా లాగితే కొంచెం గట్టిగా వస్తూ ఉండాలి అన్నమాట, బిరువు తగులుతూ ఉండాలి. మరీ లూజ్గా వస్తే లూజ్ కుట్టు వస్తుంది. బిర్రుగా చుట్టుకొని దారాన్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దారం ఎంత గట్టిగా చుట్టుకున్నామంటే అంత పర్ఫెక్ట్గా మనకు కుట్టు అనేది వస్తుంది అన్నమాట.
బాబిన్ కేస్ సెట్ చేసుకున్నాక ఫస్ట్ నీడిలోంచి కింద దారం అయితే తీసుకొని ఉండాలండి. తీసుకున్నాక ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు మనము కింద నుంచి థ్రెడ్ అనేది గట్టిగా వస్తుందా లేకపోతే లూజ్ వస్తే మళ్ళీ పూసకుట్టులా వస్తుందన్నమాట. అలా రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేశాను కదా, కుట్టు అనేది ఇలా పర్ఫెక్ట్గా స్టాండర్డ్ కుట్టు అనేది మనకు వస్తుందన్నమాట గట్టిగా. ఇది మనము డైలీ యూజ్ చేసేదనమాట. ఇది డైలీ యూజ్ చేసేది మనం 2-3 మీద పెట్టుకోవాలి. ఒకవేళ లూజ్ కుట్టు కావాలనుకుంటే పైకి పెట్టుకోవాలి. అంటే కొంచెం సిల్క్వి బ్లౌజెస్కి అటాచ్మెంట్స్ ఉంటాయి, లూజ్ కుట్టు కావాలంటే పైకి పెట్టుకోవాలి అంతే. అంతకుమించి కిందకి పెట్టామంటే మరీ సన్నగా కుట్టు వస్తుందండి, అది ఎక్కువగా మనం యూజ్ చేయమన్నమాట. ఇప్పుడు ఇంకొక కుట్టు కూడా చూపిస్తాను. బాబిన్లోంచి దారము పక్కకి వెళ్ళిపోతే ఎలా కుట్టు వస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. నేను బాబిన్లోంచి దారం అనేది పక్కకు తీసేసి మళ్ళీ ఇప్పుడు బాబిన్ అనేది సెట్ చేశాను. సెట్ చేస్తే అసలు ఎలా వస్తుంది, స్టార్టింగే నేను కుట్టు స్టార్ట్ చేశానో లేదో ఇక్కడ థ్రెడ్ అయితే ఫస్ట్ ఊడిపోయింది, తెగిపోయింది అనమాట. థ్రెడ్ తెగిపోతుంది. ఇలా బాబిన్లోంచి కేసు కొంచెం ఏదైనా అయిందంటే వెంటనే థ్రెడ్ అనేది తెగిపోతుంది. నెక్స్ట్ కుట్టు అనేది పూస కుట్టులా వస్తుంది, దగ్గర దగ్గరికి అంతా అంటే థ్రెడ్ మొత్తం కుప్పలు కుప్పలుగా వస్తుంది అనమాట. కుట్టు అస్సలు సరిగా రాదు. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం వెంటనే బాబిన్ కేస్ తీసుకొని ఒకసారి చూడాలి, థ్రెడ్ సరిగా ఉందా, గట్టిగా అంటే గట్టిగా చుట్టుకున్నామా లేకపోతే లూజ్ ఏమైనా వచ్చిందా, మళ్ళీ తీసి మళ్ళీ చుట్టుకొని మళ్ళీ పర్ఫెక్ట్గా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న స్క్రూ అనేది ఉంటుందండి, అది చిన్నది నట్టు, చిన్న నట్టు. ఆ నట్టు కొంచెం లూజ్ అయినా దాని కిందికి కొంచెం థ్రెడ్ అనేది ఏదైనా వేస్టేజ్ అలా తెగిపోయి అలా ఇరుక్కుపోయినా అది ఆటోమేటిక్గా లూజ్ వచ్చేస్తుంది. లూజ్ వచ్చినప్పుడు ఏంటంటే ఇలా వస్తుంది. ఆ స్క్రూ అనేది తీసేసి మళ్ళీ నీట్గా పెట్టేసుకోవాలి. నీట్గా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చూసారు కదా ఇప్పుడు ఎలా వచ్చిందో, మళ్ళీ నార్మల్ ఫస్ట్ ఎలా అయితే స్టిచ్చింగ్ వచ్చిందో అలా అయితే వస్తుంది అనమాట. కుట్టు సరిగా రావాలన్నా నీట్గా పర్ఫెక్ట్గా రావాలంటే మెయిన్ పార్ట్ వచ్చేసి బాబిన్ కేస్ అండి. అది కరెక్ట్గా ఉండాలి. అది అరిగిపోయినా పాడైపోయినా కూడా సరిగా రాదనమాట. కేస్ పాడైపోయినా సరిగా రాదు. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఇది పైనుంచి థ్రెడ్ ఊడిపోతుంటే థ్రెడ్ లూజ్గా వస్తున్నా థ్రెడ్ గట్టిగా రాకపోయినా మనకు
పూస కుట్టు కూడా వస్తుంది. అలా వస్తుంది అని అంటే నెక్స్ట్ కింద మొత్తం పర్ఫెక్ట్గా ఉంది అని అంటే పైన మనం ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం బిరుగా ఉందా, లూజ్గా ఉందా, లేకపోతే లోపల ఏదైనా డస్ట్ ఏదైనా ఉందా తీసి మళ్ళీ ఎలా ఉన్నది అలా సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా గట్టిగా వస్తూ ఉండాలన్నమాట. ఇలా గట్టిగా వస్తేనే మనకి థ్రెడ్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వస్తూ ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కుట్టు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా నీడిల్ రాడ్ అండి. ఇది నీడిల్ రాడ్ ఒకటి, అలాగే బ్యాక్ సైడ్ పాదం ఉంటారు కదా, పాదం రాడ్ ఒకటి, 2 రాడ్స్ ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసి మనం డైలీ ఆయిల్ వేస్తాం కదా, అది నల్లగా అయిపోయిందండి, క్లీన్ చేసుకోవాలి. మెయిన్ ఐరన్ వాటి ఏదైనా కానీ మనం యూజ్ చేసేయాలంటే క్లీనింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నీట్గా ఉండాలి. క్లీనింగ్ లేకపోయినా కూడా అవి సరిగా పనిచేయవు. మనం ఎప్పుడో చేస్తాంలే అని అనుకుంటే అవ్వదు. ఇంకా పాతబడిన మిషన్లలో అయితే ఇంకా ఉండలు ఉండలు ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ రాడ్ అనేది అప్పుడప్పుడు జంప్ అయ్యి పైకి లెగుస్తూ ఉంటుంది. నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్ ఏదైనా ఒక మందపాటి జీన్స్ కానీ ఏదైనా మందంగా పెట్టి కుట్టేటప్పుడు, లేకపోతే ఏదైనా స్టోన్ పడి సడన్గా అది ఇరిగిపోయి, మొన్న నాకు ఒక ఇన్సిడెంట్ అయింది, ఇరిగిపోయి సడన్గా పైకి లేసింది అది. అప్పుడు ఏం చేశానంటే నేను స్క్రూ డ్రైవర్ తీసుకొని పైన అలా ఒక 2 సార్లు అలా కొట్టాను అనమాట. ఇలా కొట్టినప్పుడు ఏంటంటే కొంచెం పైకి ఎగిసింది ఏదైతే ఉంటుందో సెట్ అయిపోతుంది అనమాట. అది రాడ్ అనేది కిందికి వస్తుంది. కిందికి వచ్చినప్పుడు ఆ నీడిల్ అనేది కింద బాబిల్ నుంచి దారం తీసుకొని స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది తెలియని వాళ్ళు ఏంటంటే నీడిల్ అనేది కింద నుంచి దారం తీసుకోదు, అలాగే స్టిచ్చింగ్ కూడా పడదు. నార్మల్గా క్లాత్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, స్టిచ్చింగ్ అయితే పడదు. ఎందుకు కింద నుంచి దారం రావట్లేదు అనే భ్రమలో ఉంటారనమాట. దానికి ఇది కూడా ఒక రీజన్ అనమాట. ఆయిల్ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. డైలీ వేసుకోవచ్చు, డే బై డే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే కన్ఫామ్గా ఉండాలి ఇటువంటి మిషన్స్కి. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త మిషన్లకి వాళ్ళని అడిగి, మనం మిషన్ ఎక్కడైతే కొనుక్కుంటామో వాళ్ళని అడిగి మనమైతే ఆయిల్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి సైడు మనకు వీలు ఉంటుంది కదండి, చిన్న వీలు మిషన్కి, ఈ వీలు నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఏదైనా థ్రెడ్స్ మనము దారాలు అప్పుడప్పుడు ఇక్కడ స్టోర్ పెట్టుకుంటూ ఉంటాం కింద. అవి ఏంటంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకటి అర గాలికి అలా లేసి వచ్చి వాటికి చుట్టుకొని పోయి గట్టిగా అయిపోతుంది అనమాట, అస్సలు స్టక్ అవ్వదు. అలాంటప్పుడు కూడా అది ఆ చక్రం అనేది తిరగదు. ఏంటబ్బా తిరగట్లేదు ఎక్కడ లోపల ఏమైనా రాడ్లు ఏమైనా స్టక్ అయ్యాయా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అనుకుంటాం. కానీ ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు ఈ ప్రాబ్లమ్ని. నేను ఆ ప్రాబ్లం తెలియక దానికోసమే వెళ్ళాను అనమాట. ఒకసారి ఏంటి వీలు తిరగట్లేదు అని వెళ్తే వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ థ్రెడ్ ఇరుక్కుపోయిందమ్మా, అది కూడా ఎక్కువ కూడా థ్రెడ్ ఇరుక్కుపోలేదు, కొంచెం ఇరుక్కుపోయినందుకు కూడా అది స్టక్ అయిపోయింది అనమాట. అది అలాంటివి కూడా ఉంటుంది. అలా ఇరుక్కుపోయినా మనము చెక్ చేసుకోవచ్చు అనమాట. సూది కానీ సన్నగా దబ్బలం ఉంటుంది కదా, దాంతో అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే నీడిల్ అసలు ఎలా మనం పెట్టుకోవాలి, నీడిల్ ఎలా స్టిక్ చేసుకోవాలి. నాది వచ్చేసి 18 ఇంచెస్, 18 నెంబర్ అండి. ఇది 18 నెంబర్ నీడిల్. 16 కూడా ఉంటుంది, మిషన్ని బట్టి ఉంటాయి అన్నమాట నీడిల్స్. చూస్తున్నారు కదా, ఒక సైడ్ వచ్చేసి దబ్బలాగా ఉంది, స్ట్రైట్గా స్మూత్గా ఉంది, మిగతాదంతా రౌండ్గా ఉంది. మీకు కనిపిస్తుంది నీట్గా చూస్తున్నారు కదా. ఒక సైడ్ ఏమో ఇలా ఫ్లాట్గా ఉంది, మిగతాది మొత్తం కూడా రౌండ్గా ఉంది. కింద మనం అసలు ఎలా సెట్ చేసుకోవాలంటే ఆ హోల్ అనేది మనకు నిలువుగా ఉండాలి. అంటే మనం దారం పెట్టే దగ్గర నిలువుగా ఉండాలి హోల్ అనేది. ఆ హోల్ చూసుకొని ఆ పైన ఫ్లాట్గా ఏదైతే ఉందో ఆ ఫ్లాట్దే ఫస్ట్ పెట్టుకొని స్టిక్ అయితే చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక అక్కడ ఒక స్క్రూ ఉంటుంది. స్క్రూ అనేది గట్టిగా బిగించుకోవాలండి. మనకు చేతితో బిగేయడం అంత వీలవ్వదు. ఖచ్చితంగా చిన్న చిన్న స్క్రూ డ్రైవర్లు ఉంటాయి, వాటితోటైనా మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ నీడిల్ సరిగా కూర్చుందా, మనం పెట్టింది కరెక్టేనా లేదా అనేది ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు మనం థ్రెడ్ మళ్ళీ పెట్టుకొని ఒకసారి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు నార్మల్గా బాగా వచ్చింది స్టిచ్చింగ్ అని అంటే పర్ఫెక్ట్గా ఉంది నీడిల్, ఓకే కరెక్ట్గానే ఫిట్ చేసుకున్నాం అని అనుకోవాలి. లేదు కొంచెం దారం తెగిపోయినా లేకపోతే కుచ్చులు వచ్చినా అది నీడిల్ అనేది కొంచెం సైడ్కి జరిగి ఉంటుంది, అది మనం మళ్ళీ స్ట్రైట్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి. నీడిల్ సరిగా లేకపోయినా కూడా థ్రెడ్ అనేది ఊడిపోతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కింద పాదం ఉంది కదండి, పాదం దగ్గర కూడా ఒక చిన్న స్క్రూ ఉంటుంది. నాకైతే సింగిల్ పాదము అలాంటివి ఏమీ ఫిట్ చేసుకోవడానికి ఈ మిషన్ మీద కుదరదు. ఓన్లీ సింగిల్ పాదం, ఇదొక్కటే, డబల్ పాదం ఒక్కటే ఫిట్ అయి ఉంటుంది ఎప్పుడు కూడా. నేను తీసుకున్నప్పటి నుంచి కూడా ఇదొక్కటే వాడుతున్నాను. దీని మీదే నేను అన్నీ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలాంటి చిన్న స్క్రూ అయితే ఉంటుంది.
తీసుకున్న కొంచెం ఇది అరిగిపోయినా కూడా క్లాత్ అనేది ముందుకు జరగదండి. ఇది కూడా ఒకటి మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. పాదం అరిగిపోయి ఉంటుంది కింద, అలాగే సూది కిందికి పైకి అంటే మనం స్టిచ్చింగ్ చేసి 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 ఒక పక్క మొత్తం కోసుకుపోయినట్లుగా ఉంటుంది. అంటే హోల్స్ పడే దగ్గర కొంచెం అటు ఇటు మొత్తం ఏమంటారు బ్రేక్ అయినట్లుగా కనిపిస్తుంది అనమాట ఆ పాదం. అలా బ్రేక్ అయినా కూడా మనకి కుట్టు అనేది రాదు. అప్పుడు కూడా మనం పాదం అనేది చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అండి మెయిన్ పార్ట్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, దీని కింద పార్ట్స్ ఏవైనా పాడైపోయినా కూడా నేను చెక్ చేసుకొని కొత్తవి అనేది నేను చేసుకోగలుగుతాను. మీరు కూడా అలాగే చేసుకునే విధంగా నేను ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి. ఆ పై ప్లేట్ అయితే నేను ఓపెన్ చేసేసాను. 2 స్క్రూలు అయితే ఉంటాయి. ఆ స్క్రూలు ఓపెన్ చేసిన అమ్మటే ఇక్కడ చూడండి ఎలా వస్తుందో డస్ట్ అంతా. మనము ఏదైతే స్టిచ్చింగ్ చేసామో, మీరు స్టిచ్చింగ్ చేసినా చేయకపోయినా డస్ట్ అనేది ఉంటుంది. చూసారా, నేను డైలీ మళ్ళీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను వీక్లీ అలా కనిపించినప్పుడల్లా. కానీ చూసారా, ఇలా ఉండలు ఉండలుగా థ్రెడ్స్, క్లాత్, మనం వేసే ఆయిల్, మట్టి అలాంటివన్నీ, ఆ డస్ట్ అంటే మనం స్టిచ్చింగ్ చేసే క్లాత్లకి ఉన్న మట్టి అంతా కూడా దాంట్లో ఇరుక్కుపోతుంది అనమాట. అదంతా కూడా నీట్గా తీసుకోవాలి, లేదంటే స్టిచ్చింగ్ పడదు, అస్సలు పడదు. ఇంకా ఇంతకన్నా ఎక్కువగా డస్ట్ మందంగా ఉంటుంది. మందంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే తొక్కేటప్పుడు కింద నుంచి బాబిన్లోంచి థ్రెడ్ అనేది పైన ఉండే నీడిలు తీసుకోలేదు. మందంగా ఉన్నప్పుడు ఏంటంటే దారం అందదు. ఇంకొకటి ఏంటంటే థ్రెడ్ కూడా పైనుంచి థ్రెడ్ కూడా ఊడిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. అలా లేకుండా నీట్గా చేసుకొని ఆయిల్ వేసుకొని యూజ్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇంకొక చిన్న 2 స్క్రూలు, అవి కూడా తీసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దానికైతే ఏమంత అవసరం లేదు, ఓన్లీ నేను ఇది మాత్రమే తీసాను. చూసారా, ఆయిల్ అంతా నేను ఈ మధ్య వేసి చాలా రోజులైంది నేను కూడా ఓపెన్ చేసి. కానీ నేను సైడ్ నుంచి అయితే పిన్స్ పెట్టి అంత డస్ట్ ఉండకుండా చూసుకుంటాను. ఇవన్నీ ఓపెన్ అయితే చేయను. ఇలా నీట్గా చేసుకొని నీట్గా తుడుచుకొని, ఎప్పుడైనా మనం ఆయిల్ వేస్తూ ఉంటాం కాబట్టి లోపలంతా పేరుకొని పోయి ఉంటుంది అనమాట. అదంతా కూడా క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోవాలి. అదిగో చూడండి ఎలా వస్తుందో. ఇలా నీట్గా తుడుచుకొని ఇంకా ఏదైనా చిన్న చిన్న థ్రెడ్స్ కానీ ఏదైనా ఇరుక్కుపోయినా మనకు కుట్టు అనేది సరిగా రాదు. చిన్న థ్రెడ్ ఇరుక్కుపోయినా ఇక్కడ గట్టిగా పట్టేస్తుంది చక్రం దగ్గర, మనం వీలు తిరగదండి.
ఒక చిన్న ముక్క, ఒక 1-2 ఇంచెస్ థ్రెడ్ మీరు అందులో ఇరికిచ్చిన ఒకవేళ తెగిపోయి మనం ఫాస్ట్గా కుట్టడంలో ఎక్కడైనా ఇరుక్కుపోయినా లోపల గట్టిగా పడుతూ ఉంటుంది. మనకు అప్పుడే తెలుస్తూ ఉంటుంది అనమాట మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు, ఓహో లోపల ఏదైనా థ్రెడ్ ఇరుక్కుపోయినట్టుంది అందుకే ఇట్లా గట్టిగా వస్తుంది అనేసి మళ్ళీ మనం తీసి చూసుకున్నామంటే థ్రెడ్ కనిపిస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది. థ్రెడ్ ఉంటేనే గట్టిగా అవుతుంది మిషన్ అనేది, గట్టిగా అనిపిస్తుంది అనమాట మనం తొక్కేటప్పుడు. అది మళ్ళీ క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ మళ్ళీ ఫిట్ చేసుకోవాలన్నమాట. ఫిట్ చేసుకున్నాక మళ్ళీ థ్రెడ్ కింద నుంచి తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇదనమాట. నేను మీకోసమని వీడియో మొత్తము చేసేసి ఆయిల్ ఆయిల్ అయిందనమాట హ్యాండ్స్ మొత్తం, అందుకే చూసుకుంటున్నాను హ్యాండ్స్ అంతా ఆయిల్గా ఉందని. నాకు తెలిసిన రిపేర్ అయితే ఇంతవరకే అండి. ఆల్మోస్ట్ నాకు వచ్చిన రిపేర్ మొత్తం కూడా నేను మీకు నేర్పించానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏవైనా ప్రాబ్లం ఉంది, మీకు మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా వస్తుంది, కుట్టు సరిగా రావట్లేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానీ సరే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like and share.
Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ మన స్టిచ్చింగ్ టైలరింగ్ క్లాస్లలో సెకండ్ పార్ట్ అయితే నేను అప్లోడ్ చేస్తాను.